Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం, మీరు కూడా మస్తు ఉండాలి. ఈరోజైతే ఇగో పొలం దగ్గరికి వెళ్తున్నా, patti కలవడానికి వెళ్తున్నా. ఒక్కరు కూడా లేరు, ఒక్కదాన్నే వెళ్తున్నా. ఎందుకంటే అసలు పోతా అనుకోలే, సడన్గా మా ఫ్రెండ్కి కాల్ చేస్తే మేము ఇక్కడికి patti కలవచ్చినాం, నువ్వు కూడా రా అని అంటే ఈరోజు షూట్ ఏం లేకుండే, ఇక ఇంట్లో ఉండే ఏం చేస్తాం అని వెళ్తా అంటే ఇక ఒడ్లు అయితే అంత బురద బురద ఉన్నాయి. మెల్ల మెల్ల నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాను ఒక్కదాన్ని. కానీ ఎట్లయినా మందితో వెళ్తేనే బెటర్. ఇటు ఇటే చూసుకుంటే కెమెరాకి చూసుకుంటే మాట్లాడితే ఒడ్డంతా ఎటో ఉన్నది, కింద డిప్ప పడేటట్టున్నా. ఒడ్డంతా బురద బురద ఉన్నది ఒడ్డంతా. అబ్బో ఇగో జారుతుంది. ఎవరెవరు ఉన్నారో చూద్దాం. ఓ ఐదారుగురం వెళ్ళినాం. రా రా తొందర అన్న తర్వాత తొందర తొందర వస్తున్నా నేనైతే. అమ్మో బురద అయితే ఘోరంగా ఉన్నది ఫ్రెండ్స్. మొన్నటి వరకు వర్షం పడ్డాయి, అంత బురద బురద ఉన్నది, అంత గుంపు గుంపు ఉంది. ఒక్క పాము కనబడ్డా నాకైతే భయం అవుతుంది. ఇక్కడ వీళ్ళు ఎక్కడున్నారో ఏమో చూద్దాం. ఓ ఎక్కడున్నారు వాళ్ళు, కనిపిస్తున్నారా? ఓ ఎంతమంది ఉన్నారు, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అంత దూరం వెళ్ళాలి స్పీడ్ స్పీడ్గా అన్నీ పచ్చని లేట్. ఇక స్టార్ట్ చేస్తారు కావచ్చు అందరు కలవడం. అబ్బో ఒక్కడ తాటి చెట్టు దగ్గర నేను వచ్చిన. అమ్మో ఇలా patti చేను అయితే గడ్డ అయితే ఫుల్ ఉన్నది. ఇంత గడ్డే వరకు ఉంచేరంతా. వేదవుతారు, ముచ్చట్లు పెట్టుకుంటా అవుతున్నారు. టిఫిన్లు అయితే ఇక్కడ పెట్టుకున్నారు, నేను కూడా ఇక్కడ పెట్టుకున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? లైక్ ఇస్తేనే లేరు, వీడియో చూస్తూనే లేరు మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్ అందరూ. ఇల్లంతా తోటకూర ఉంది బాగా, వీళ్ళంతా తోటకూర. అదేం కూర అంటారో తెలియదు కానీ మస్తు తోటకూర ఉంది. గడ్డ అయితే ఫుల్ వనమూలు ఉంది, ఇదంతా కలిసే patti చేను. అబ్బో అందరు మనం ఇక్కడ దాకెళ్ళిర్రు. భార్గవి చెప్పకుండానే వచ్చిన.
చెప్పు. షూటింగ్లకే పోవడిదివి.
అబ్బో మా భార్గవి గట్ల అయిపోతుంది చూసినావా?
నన్నే ఇడిచిపెట్టి పట్టించుకుంటానే లేవు కనీసం ఫోన్ అన్న ఏత్తే లిఫ్ట్ చేసి మాట్లాడలే.
బాగానే మంది వచ్చిర్రు. రాజవ్వ అమ్మాయి అమ్మ నాది వెనుక పోతాను.
బొల్లమ్మ
పత్తి కలువ వచ్చిన ఫ్రెండ్స్, ఇవి అందరు వచ్చి ముందే మునం పట్టుకొని ముందట వేయరు, నేనే వెనుక పోయినా. పత్తి కలువ పోతురా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా గిటేనా ఒకటి
అది మళ్ళీ అదంతా వీకేది కాదా గిన్నె కుప్ప.
అదా పోయాను. మరి అందుకే అడుగుతున్నా ఒడ్లకు ఉంది కదా అని. అది మళ్ళీ ఒడ్ల కాడ కూడా లొల్లి అవుతాయి, ఒడ్లకు ఎత్తే గిటేసిరు గటేసిరు అని.
ఇప్పుడు వద్దు పట్టనందుకు వచ్చినాక.
ఇక్కడ వాళ్ళు ఏం కాదు, ఇక్కడ వాళ్ళు ఏం కాదు. అటు అటే అటు పోకని వాళ్ళే దాన్ని పెట్టుకుంటారు బిడ్డ.
అవునట లొల్లి పెట్టుకుంటారట ఒడ్ల మోకాన ఏం వేసినా.
వడ్లేసుకోవద్దు మరి అంత గడ్డి
ఇప్పుడు బాగా దూరం ఉన్న ఒడ్లకి వేసుకుంటారు కదా, అట్లా ఎత్తే తిడతారట.
అంటే డబ్బా మొత్తం నేను వీకన్నా నీకు
అంటే నేను గవి గదా కెమెరా పెట్టుకున్నా, నేను వీక్తా. అయ్యో అయ్యో అక్కడ పెట్టుకున్నాను, అది కనబడితేనే లేదు.
ఏడవి ఏడబెట్టుకున్నావు?
కానీ చూసిన ఫ్రెండ్స్ భార్గవ అంటే గట్టిన ఉంటుంది. ఇదంతా నేను వీక్ అన్నా అంటుంది. ఏదైనా అవసరం వస్తే నేను చేయనా?
కొంక సాగుతలేదని పెద్ద కొంక తేలే.
అబ్బో అది పోయి కరీంనగర్లో ఏరుతుంది.
ఏం చేయాలి?
రోజు కరీంనగరేనట. ఇక అదొకటి పెట్టుకున్నది, ఇక కరీంనగర్ కరీంనగర్.
కనీసం ఫోన్ మరి ఇంటికాడ నాలుగు రోజులే ఉన్నావు, ఫోన్ చేసినావా?
రెండు రోజులు పిల్లలే ఉండరు. పిల్లలు ఉంటే వాళ్ళ తలకాయ నొప్పే ఉంటుంది.
పిల్లలు ఉంటే పిల్లలు ఏమన్నా అంటారా?
మీకు తెలియదు, నేను సండే రోజు ఎప్పుడైనా వీడియో పెడతాను, వాళ్ళ టార్చర్ భరించలేకనే వీడియో తీయ నేను.
కనీసం మరి ఉన్నదా లేదా?
నువ్వు నేను ఇంటికన్నా ఉన్నా, నేను అదే వాళ్ళని లాస్ట్ నేను అడుగుతా అంటుంది, లేదా అటు పోయింది అని అంటుంది. అటు ఎటు పోయింది రూ పొద్దునే అనుకున్నాను నేను. పోయి కూడా ఇంటికి పోయి అడుగుతా కూడా అలా పిల్లలైతే చెప్తానే లేరు, అటు ముఖాన పోయింది అని అంటుంది అలా లాస్య. ఇక అలా మమ్మీ ఏమో గిట్లా ఆట ఆడుతుంది.
అత్తాన కౌరా ఏమో కనబడలే.
చూసిర్రా, నాటే వెళ్తావా భార్గవి?
అది పిలుచుకుంటా ఏమో అన్నది కానీ పిలుచుకుంటా.
వాళ్ళకి నాటెక్కడ
నాటే వెళ్తావా?
నాకే రాదు, నేనేం పిలుస్తా?
అయ్యో మీ చేనులో గిలో
పిలువ మా చేనులకి ఎవరినన్నా పిలుచుకొని.
అట్లా పోతే ఎవరో కూర
ఎందుకు?
నాటేస్తుర్రా మీ ఎక్కడ అమ్మలేదా అక్కడ?
తీసి ఎత్తి నేను పందిరిందో తీరలేదు పిల్లల బిడ్డ.
అక్కడ
వాళ్ళు వేరే కాడ కౌలుకు లెక్క, కౌలుకు పాలకు లెక్క ఎత్తుకుంటారు.
అయ్యో నాకు ఎరకలేరా.
మళ్ళీ ఎవరు పోతాండు?
నేనైతే అందరు ఇంత టైంకి వచ్చిర్రు వచ్చాను, తొందర తొందర వచ్చిన తెలుసా.
మంగళవారం కదా తీర్థ తీరలేదు పిల్లల బిడ్డ.
ఇప్పుడా?
స్పీడ్గా అప్పుడు దూసుకుంటున్నా దూసుకుంటున్నా నువ్వు ఫోన్ చేసి నీకు ఫోన్ చేసిన నువ్వు అన్నావు కదా, అయ్యో దూసుకుంటూ కూడా స్పీడ్ స్పీడ్గా దూసుకున్నా.
ఆహా,
అమ్మో వీళ్ళందరూ పోయిర్రా అని ఇక చిన్నమ్మ భయం లేకుండా వస్తుంది.
మళ్ళీ ఎవరు పోతాను?
ఏ ఊరికి పోతుండో చెప్తాడా? ఊళ్ళో కొన పోతాడు.
పచ్చళ్ళ ముచ్చట్లు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్.
బట్టలన్నీ ఎండెత్తి కాదురా
టైంపాస్ ముచ్చట్లు.
గట్ల ఒక మనిషి ఉంటేనో మన భరోసా ఉంటుంది.
అవన్నీ తీసి రేకుల కింద వారేసి పొద్దుగాల దొడ్డు కూర్చున్నా, మళ్ళీ దొడ్డు కూర్చున్నా వాడుగా
దూరంగా వాళ్ళు ఇరవై మంది వస్తారు.
బాగా రోజులకి వచ్చిన పత్తేర ఫస్ట్.
వాడిపోతే ఇబ్బంది అవుతుంది.
ఆ మధ్యలో ఒక్క రోజు పోయినా కానీ ఫుల్ వర్షం పడ్డది.
లచ్చ వాళ్ళకి కొంతమంది వచ్చి ఏం చేస్తారు? ఏ లక్ష
ఏరి
ఉన్నారుగా చేనులో.
నిన్నడుతుంది
వేరే ఊరు వాళ్ళు కావచ్చు.
వేరే ఊరు వాళ్ళు ఇప్పుడు వచ్చిండ్రు.
ఏం చేస్తారు ఏం చేస్తారు వాళ్ళు?
ఊళ్ళో పున్నలు వస్తారు కదా,
ఏ లేరు నిన్న మంది
లేరు.
ఊళ్ళో పొన్నలు వస్తారు ఎప్పుడు. నిన్న నిన్న సూతగా వచ్చిండ్రు.
లేరు లేరు అత్తమ్మ, నిన్న లేరు కలిసి లేదు.
అయిపోయిందా?
రాజక్క నాటేస్తావా నన్ను?
నిన్న నేను పాలకైనా. గిట్లుండాలి ఫ్రెండ్స్, గిట్లుంటే ఉరుకుడు అనే బాధ లేకుండా మెల్లమెల్లగా కలుపుతా అని గడ్డి బాగుండాలి సుజాతకు.
అయ్యో ఎంత కుప్పేసినా చూడు, గడ్డి బాగానే కాదు, గడ్డి ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఉత్త ఉరికితే నాకు అంత అది కలిసినట్టు అనిపించేది.
ఏ కాళ్ళ నొచ్చి పాడైతాయి పా, బయట ఉంటేనే మంచిగా.
కాళ్ళు నొచ్చుడేమో కానీ గడ్డి ఉంటే నాకు ఏడ తవ్వనో అర్థం కాదు. భూమి అంతా తవ్వకుండా తవ్వకుండా వచ్చుడు. ఇదే గడ్డి ఉంటే గడ్డి పీక్కుంటా పీక్కుంటా వస్తాం.
ఉరుకుడు ఉరుకుడు
ఈ భార్గవి రోజు పనికొస్తే కానీ ఏం తెలియదు, ఉత్త తవ్వుకుంటూ ఉరుకుతుంది.
ఉండాలి, గడ్డి ఉంటేనే మంచిగా.
అయ్యో గింత ఉన్నది. కలిసిన చెట్లు ఎంత నీట్గా కనబడుతున్నాయి. ఇది కలవని చెట్టు, ఇది నాది, అది భార్గవి.
నేను పత్తి చేను తెచ్చి వేసింది సుజాత.
ఉమ్? ఉమ్?
అవి పెడితే చెట్లు
అవి పండే ఇక తొవ్వ
చెట్లన్నీ అంగిపోయినాయి నిజంగానే.
ఏది
చెట్టు పెడితే అవా ఇదో చెట్టు పెడతారా?
తొవ్వ ఇక పోతాయి అంతే.
అది తొవ్వనట కదా.
దానికి కట్టున్నది ఇక
కోడి ఇంకా
బాబు, దాన్ని ఎడగలుగుతుంటుంది కాదు.
చెట్టు చెట్టు చెట్టు
కలవకపోతే ఎట్లా అవుతుందా? నిలబెట్టుంది ఇక. సుజాతకు ఇగో చెట్టు మందమే ఉంచుతున్న డబ్బా మొత్తం కలువ కాదు, ఇంకా సోపు తుడిచిపెట్టి
ఉమ్. నేను కొంచెం సీనియర్ అయితే అప్పుడు నిన్ను తీసుకోతా. భార్గవి భార్గవి యూడూరి దోస్తాని అంటే వెనక పోయినా వెనక పోతుంది అంటది. కొంచెం ఎవరికన్నా పత్తెర పోతే లేట్ అయితే లేట్ అవుతుంది నాడు నాడు అని అంటది. అయ్యో లేట్ అయింది పాప పందిరిందో లేదో అని కవర్ ఏది వాళ్ళ ముందటనే ఎత్తెత్తది.
మరల్ సైకిల్ ఇచ్చినప్పుడు టైం పోకపోతే నడుస్తుందా?
టైంకి పోకపోతే అంటే ఇప్పుడు నీకు అందరు టైంకి వస్తుర్రా.
ఊరుకుంటారా? ఆరతోటి మనకేం అవసరం? మనం సైకిల్ కోసం కొట్లాడిన వాళ్ళు తిట్టారా మనల్ని? మనమే టైం పోకపోతే
పోతామని వెనక ముందు అయితే ముచ్చట చెప్తున్నా. గట్లుంటుంది దోస్తాను అంటే నా దోస్తాని చూడు ఎట్లుందో. మీ దోస్తాని గట్నే ఉందా ఫ్రెండ్స్?
ఇంకంతే ఉంది. అందరు దోస్తాను
కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి. నా దోస్తాని అయితే నన్ను ఎత్తెత్తది. గట్లున్నది లెక్క.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఎత్తేసినట్టు అట.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. ఇంకా ఎవరైనా దోస్తులు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు ఎవరైనా? గట్లున్నది లెక్క.
దిగబడు కాదు, అదంతా మట్టి తీసేస్తాడు.
అది దిగబడది పని.
వర్గే మళ్ళొకసారి వాడు ఒక పాట పాడు.
ఏం పాడాలి?
ఇప్పుడు ఒక పాట పాడు రాదయ్యో. అయ్యో అరే మన సబ్స్క్రైబర్స్ని entertainment చేసావు.
నాకు పాటలు పాడాలని రాదు. నువ్వు వాడొకసారి, మొన్న వాడినావు కదా.
ఏదో పాట పాడిది.
ఏమో గుర్తులేదు నాకు.
ఏం పాట పాడినావు మరి?
పెడితేంది పిల్లలు పాటలు పెడితేంది.
అదేంటిది? తంగేడు పువ్వుల్లో తెలియదే జాను, తొలి చూపులో నాకు నువ్వేమైతావని. తంగేడు పువ్వుల్లో తెలియదే జాను, తొలి చూపులో నాకు నువ్వేమైతావు. నువ్వంటే అబులాయే గుండెల్ల గుబులాయే, పెద్దల మాటాయే వధువు ముచ్చటాయే. తంగేడు పువ్వుల్లో తెలియద పిలగా, తొలి చూపులో నాకు బావవైతావు. తంగేడు పువ్వుల్లో తెలియద పిలగా, తొలి చూపులో నువ్వు నాకు బావవైతావని.
తొలి చూపుల్లో
సాంగ్ బాగుందా? వాయిస్ ఎట్లుంది? ఏమన్నా సింగర్గా ట్రై చేయొచ్చా చెప్పండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి మాత్రమే ఈ సాంగ్ వింటారు, మధ్యలో స్టడీ చేసిన వాళ్ళు అయితే వినరు. రాక పత్తిగాలు వస్తే కంచె చూడుర్రి మాకైతే.
కరెంటు అనకి బిడ్డ
ఆగు వీడియో చూడు, కంచెం ఉంచుతుంది.
ఏది కలమంటుంది కలుపు.
ఏంది ఇంత కంచె ఎదురన్నా పట్టది.
నిద్రపోతుంది అను, నిద్రపోతుంది.
అవి నిలబడే నిద్రపోతుంది, కూర్చొని నిద్రపోతుంది ఆమె. ఇక మాకైతే కంచెకి ఎదురన్నా పడతలేదు. అబ్బా కలిసిన సైడ్ అయితే మంచిగా కనబడుతుంది కానీ ఇటుల గడ్డే లేదు.
ఎవరు కొన్నారే మరి?
ఇటు బాగున్నది మాకైతే. అబ్బో ఎప్పుడు వెళ్తామో ఏమో ఇదైతే.
ఎవరు కొన్నారు?
ఏ ఇంటికి పోయేదాకా పురుసతి. ఏం బాధపడుతున్నావు?
అంతేనా?
భయపడుతున్నావు
అంతే కానీ గంతే గంతే.
మరి నాడు.
ఇక కలవచ్చి గడ్డికి భయపడతారా
రే
కదా?
ఏం చేస్తావు?
చేయకపోతే అంటగా.
ఏ లంచ్ టైం కూడా అవుతుంది, లంచ్ చేయాలి ఇంకొంచెం కలిసి. నేనండి నాదేది
ఇలా నాకు మంచిగా లేదు కాకాడ. ఎందుకు
గీదా నాది
అలకడికంటే ఇక అంత
ఇది అలకడిదే కానీ బగ్గ బగ్గ మండుతున్నాయి చేతులు.
పీకు తట్టుకుని వస్తుంది. అలకడిగా రేపు ఒక్క ముంగట ఒక్క.
బురుగు ఉన్నది కానీ అంతా తోటకూర చెట్లు
తోట మడ పత్తి
మెత్తడి గడ్డి. ఇప్పుడు ఆగి చేతులు అంతా మండి
ఇప్పుడే
కనబడుతుంది.
సగం ఏడికి
హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయింది, ఫోర్ అవుతుంది. కంచి ఉంది పొద్దునుండి ఇదే గడ్డి. ఫస్ట్ టైం పోయిన రోజు అసలు ఒక్క గడ్డి చూద్దామంటే కనవల్లే. ఆ రోజు ఫుల్ వర్షం వచ్చింది. ఇది సెకండ్ టైం నేను పత్తి కలవచ్చు. గడ్డి చూడు ఎట్లుంది. ఫస్ట్ రోజు అసలు గడ్డే కనవల్లే. ఉరికే ఉరికి రోగల పట్టకు లోల పట్టకు.
ఎప్పుడు నీ చెట్టు ఏది గీదా?
చంద్రారెడ్డికి పోయిన రోజు నువ్వు వచ్చిన చిన్నమ్మ మేకలు పోయినట్టే నట్టు ఉరికే ఉరికిర్రు.
గట్టుంటలేదు కందమన కన్న పోతే అత్తలేదు ఉరుకుడే ఉరుకుడు.
పోతే ఆ రోజు గిట్ల గడ్డే అనవాళ్ళే అట్టేనే ఊరికి రావు గిది ఎట్లా కలుపుతుర్రు అనుకున్నాను ఆ రోజు.
ఆ రోజు
ఆ రోజు వచ్చి వర్షం పడలేదా?
వచ్చిన నేను లేట్గా రాలేదా, మంది ఒక్కరైతే అయిపోతుంది అన్నారు.
ఇక మొసలేద్దాము నా సొంతలు ఎడకవోడు కాలేదు.
ఈ కొమరక్క రాలే నువ్వు వచ్చిన రోజు.
నువ్వు రాకపోతేనే నేను పోయినా.
ఇక గొర్రె మరేసినట్టేనా?
ఏ వచ్చింది.
ఆహా నీకు ఒక్కపోద్దానే రాలేదన్నమాట.
రాలే మనం వర్షం అది మధ్యలో నువ్వు కూడా రాలే ఆ రోజు.
పడ్డ రోజు
వర్షం పడ్డది.
నువ్వు ఊరికే అయినావు.
నేను పద్నాలుగు పోయినా.
మేము పదకొండింటికే ఇంటికి వచ్చి ఉన్నాం.
మేము ఆ రోజు కైకి లేదే లేదు, ఇంటికి వచ్చేసినాం ఇక.
ఇంటికి వచ్చినాం కైకిలు గంట పని చేసి
ఒక్కడు పోతానే
ఆ
ఇంటికి వచ్చినాం.
ఉరుకుడే.
రోజు ఇంటికనే ఉన్నా కరెక్టే.
రాలేదా? నేను కూడా వచ్చిన.
ఈ చేనులో ఒక్క
ఆన రాలేదా?
మంగళవారం ఆ రోజు.
గొర్రె ఒక్క పని
నువ్వు రాలే.
అవునవును
ఫోన్ చేసి నేను వచ్చింది ఫోన్
పోవా ఎంబడి?
వచ్చింది
అని చెప్పలేదా? పొమ్మన్నది. శనిపాటలు ఫోన్ చేసిండు నాకే నాకే ఫోన్ చేసి
ఒక్క గొర్రె చేనులో పడితే అని పోవా రెంబడి?
వచ్చింది ఆమె కూడా వచ్చింది, మా అత్తమ్మ కూడా
గట్టినే ఉంటుంది అన్న.
నేను వచ్చిన
వచ్చింది.
ఫోన్ చేసిండు
వచ్చింది కానీ నేను అనలేదా ఏ అత్తమ్మ నాకు చెప్తే నేను రమ్మని పోదు అంటే నువ్వు నాకు చెప్పనే చెప్పు అని అనలేదా?
ఫోన్ చేసిండు పోరా అన్నలేదా?
అన్నారు.
మీరు మూడు ముంగడవైనా లేకున్నావు కదా.
అవును
నేను సగం బిత్తరావు.
ఫోన్ చేసిండు,
ఇక మీరు ఆగాగా వెనకొచ్చిరా,
మీరు ముందు పోయిండ్రు.
అవును, మీరు వెనక వచ్చారు, మేము ముందు పోయినాం.
మమ్మల్ని ఏ ఉండురు ఉండురు అన్నారు. ఈ వర్షానికి ఎట్లా తాగుతుందని వీళ్ళు పోయిన వాళ్ళు వీళ్ళతో నేను పోయినా. ఇక మీరు ఎప్పుడు వచ్చిరేమో.
ఏ పోతున్నా పోతున్నా అన్న మళ్ళా అది రావసరం చేను కాడికి వచ్చిన వాళ్ళు ఫోన్ చేసిండు పొమ్మని.
ఆ రోజు పొద్దంతా వర్షమైనా.
ఆ రోజు వచ్చిన నేను, కానీ మళ్ళీ తెల్లారి రాలే.
నేను వచ్చిన రోజు రాలే,
ఇక మళ్ళీ తెల్లారి వర్షం ఉందని వార్తలలో చెప్పినాక తప్పుడే కూర్చున్నా. ఆ రోజు ఆ రోజు
వర్షం ఉందని అనుకున్నావా? ఓ నేను ఇక నాకు ఫోన్ చేసినాక ఆగమా టిఫిన్ పెట్టుకొని పోయినా.
ఆనాడు మా కోడలు వచ్చింది.
కేతా ఉండి రా పోదామని అన్నది. ఏ నేను రాను, మీరు ఎవరు
భారతవ్వ కాదు, భార్గవి.
భార్గవి భారతమైందా?
అబ్బో నా ఫుల్ గడ్డి వచ్చిందబ్బా.
ఆ రోజు నాకు
భారతమైందా?
భారతవ్వ ఒక్కరోజు రెండు రోజులు పోలే, ఆరు ఏడు రోజులు పోయి వచ్చింది.
మంగళవారం ఒక పొద్దున
గిట ఒకసారి ఇప్పటికి గడ్డి.
ఇవాళ ఒక్క పొంటి అవుతుంది పోరు, ఇవాళ వర్షం ఉందట
చూపించిన
అమ్మో నిజంగా చూస్తే నిజంగా మీరు రాగానే
పోతారు అని అన్న కేతా ఉంది.
ఇలా పత్తి చెట్టే కనబడతలేదు.
ఎంత అడవురు కదా. మీరు ఫస్ట్ గిట్లా రాగానే వామ్మో ఇదేం గడ్డి అనుకున్నారు కావచ్చు కదా. చేనులో అడుగు పెట్టుడుతుంది. పత్తి అలసడు అయిపోయింది, మెల్లగా ఇంటికైతే వెళ్తున్నాం. గడ్డి అయితే ఫుల్ ఉంది కదా, చూపెట్టిన కదా, పీకుతుంటే చేతులు అయితే మస్తు మండుతున్నాయి ఘోరంగా. ఎందుకంటే అదంతా చేతికంతా రాసుకుపోయినట్టు అయింది. అబ్బో నేను నడుతుంటే కూడా అంతా బురదే ఉంది ఒడ్డుకు. ఇదంతా ఇగో అడుగులా పడ్డాయి కదా చిన్నతో, అంతా గడ్డే ఉంది. నేనే ఫస్ట్ వస్తున్నా, ఏదన్నా ఒక పాము కనబడ్డదా నాకైతే ఫుల్ భయం అవుతుంది. చిట్టి పిల్లలు అయితే వచ్చే టైం అయింది, తొందర తొందర వెళ్తే వాళ్ళ లొల్లి తయారవుతుంది. పోయి పోయి వాళ్ళు ఇష్టపడి పోతే వాళ్ళ లొల్లి అవుతుంది. Okay friends bye. చేతి కూడా నొప్పి వస్తుంది ఇట్లా పొద్దంతా కుంకతో తవ్వి తవ్వి చేతి ఎగ్గుతుంది అంతా. బాయ్.